సభాయే నమః. ఉభయ జగద్గురువుల పాదపద్మాలకు నమసా సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ వేదిక మీద ఉన్నటువంటి ధార్మిక వరేణ్య మూర్తులందరికీ కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఆసీనులైన ఆసీనులై ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ఈ రోజున నేను చెప్పబోయే విషయము సిద్ధాంతపరమైనది. ఆది శంకరాచార్యుల వారి యొక్క కాల విశేషం, జగద్గురువుల యొక్క కాలం ఎప్పుడు, ఇది చాలా ప్రధానమైనది. దీంట్లో ప్రధానంగా చాలా సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా శృంగేరి జగద్గురువులైనటువంటి శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు మాధవీయ శంకర విజయం అనే గ్రంథం ద్వారా మనకి శంకరాచార్య స్వామి వారి యొక్క సమస్తమైన వృత్తాంతాన్ని మనకు అందించారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే దీంట్లో విశేషం ఏంటి అంటే, ఎవరి కాలాన్నైనా నిర్ణయించాలి అంటే ప్రధానంగా ముఖ్యమైన కొన్ని విషయాలు మనకు తెలిసి ఉండాలి. అందులో ఆది శంకరాచార్య స్వామి వారి యొక్క జననకాల విశేషాలని ప్రధానంగా ఖగోళపరంగా మనకి శంకర విజయం తెలియజేస్తుంది. శ్రీరాముడి యొక్క జాతకం చెప్పాలి అంటే అందులో పంచగ్రహే స్వోచసు అని చెప్పారు. అలా ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఆస్ట్రోనామికల్ ఎవిడెన్స్ చాలా ముఖ్యమైంది, అది చాలా ప్రధానం. ఒక శ్రీరాముడి యొక్క జాతకం తెలియాలి అంటే అందులో ఐదు గ్రహాలు ఉచ్చులో ఉన్నాయని చెప్పారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జాతకం గురించి వివరంగా చెప్పారు. అదే వరుస క్రమంలో మనకి రెండవ అధ్యాయంలో డెబ్భై ఒకటవ శ్లోకంలో విద్యారణ్య స్వామి వారు చాలా సుస్పష్టంగా, తేలికగా, అందరికీ అర్థమయ్యే విధంగా దీంట్లో తెలియజేశారు.
లగ్నే శుభే శుభయుతే సుషువే కుమారం శ్రీపార్వతీవ సుఖిని శుభవీక్షితే చ జాయాసతి శివగురోర్నిజతుంగ సంస్థే సూర్యే కుజే రవిసుతే చ గురౌ చ కేంద్రే. ఇందులో ఏమిటయ్యా అంటే నిజతుంగ సంస్థే అనేటటువంటి యొక్క పదము స్వామివారి యొక్క కాలాన్ని సుస్పష్టం చేస్తుంది. ఎందుకంటే ఇది జ్యోతిష్ శాస్త్రపరంగా మాత్రమే సిద్ధాంతం తెలిసిన వారు మాత్రమే. ఎందుకంటే ఇక్కడ జగద్గురువులు ఖచర దర్పణం అని రాశారు మనకు శృంగేరి జగద్గురువులు. సూర్య సిద్ధాంతాన్ని సుస్పష్టం చేస్తూ ఆ పీఠాధీశులైనటువంటి పండితులు వేదపూర్వకంగా, శాస్త్రపరంగా, గణితపరంగా, వేదాంగ జ్యోతిషపరంగా ఈ విషయాలను అందించారు మనకి. ఇది ఒక రెండు వేల ఆరు వందల దగ్గర నుంచి క్రీస్తు పూర్వం, అంటే సామాన్య శకానికి ముందు నుంచి, అలాగే సామాన్య శకం తర్వాత ఒక వెయ్యి సంవత్సరాల వరకు తీసుకుంటే, అంటే సామాన్య శకం నుండి వెయ్యి సంవత్సరాలు, అంతకు ముందు ఒక ఆరు వందల సంవత్సరాలు, అంటే మొత్తం ఒక పదిహేను పదహారు వందల సంవత్సరాల కాలం తీసుకుంటే ఏమన్నారయ్యా అక్కడ అంటే సూర్యే కుజే రవిసుతే చ గురౌ చ కేంద్రే నిజతుంగ సంస్థే ఇది చెప్పారు. అంటే సూర్యుడు, కుజుడు, తర్వాత రవిసుతే అంటే శని, గురువు, ఈ నలుగురు నిజతుంగ సంస్థే ఉచ్చలో ఉండాలి. ఉచ్చరాశిలో ఉన్నప్పుడు స్వామివారి యొక్క శంకరాచార్య స్వామివారి యొక్క జన్మ అవతారము జరిగింది. ఇంకా ఏం చెప్పారు? లగ్నే శుభే, లగ్నంలో శుభులుండాలి. శుభయుతే శుభవీక్షితే చ, శుభులు చూస్తూ ఉండాలి. ఇన్ని విశేషణాలు మనకి శంకర విజయం తెలియజేస్తుంది. ఈ ఈ కాలం ఎప్పుడొచ్చింది, ఎన్నిసార్లు వచ్చింది అనేది సిద్ధాంతపరంగా గణితం చేస్తే శృంగేరి మఠ సాంప్రదాయంలో ఏ కాలాన్నైతే జగద్గురువులు మనకి అందిస్తున్నారో, సూచిస్తున్నారో, అదిగో ఆ కాలానికి సమీపంగా ఈ గ్రహస్థితి ఉన్నది. మరి పూర్వకాలంలో ఉన్నదా అంటే సామాన్య శకానికి మనం అనుకుంటున్నటువంటి ఇంకా కొన్ని గ్రంథాలు చెబుతున్నటువంటి విధంగా ఉన్నదా అంటే ఆ చెప్పేవాళ్ళు చెప్పాలి ఇది ఉన్నది అని, లేదా ఈ శ్లోకం సరికాదయా అని చెప్పాలి. శ్లోకం సరికాదంటే ఈ యొక్క శంకర విజయం యొక్క ప్రాధాన్యత అనుసరించి, శృంగేరిని అనుసరించి, ఈ మాధవీయ శంకర విజయాన్ని అనుసరించి ఈ శ్లోకము దీంట్లో ఉన్నటువంటి ప్రాశస్త్యము దీన్ని ఆధారం చేసుకున్నప్పుడు మూడు సార్లు వచ్చింది. ఇది ఎప్పుడు వచ్చింది? సామాన్య శకానికి నలభై తొమ్మిది సంవత్సరాల ముందు వచ్చింది. ఆ సంవత్సరాన్ని ఏ గ్రంథాలు వివరించలే. తర్వాత వన్ డబల్ ఎయిట్లో వచ్చింది. అంటే సామాన్య శకం తర్వాత నూట ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ గ్రహస్థితి ఆకాశంలో ఏర్పడింది. ఆ విషయాన్ని ఏ శంకర విజయము చెప్పలేదు. తర్వాత మన పీఠము జగద్గురు పీఠం తస్య యజురే వశిరః దక్షిణామ్నాయ శృంగేరి పీఠము ఏదైతే ప్రతిపాదిస్తోందో ఆ ప్రతిపాదిత కాలానికి దగ్గరగా ఇదిగో ఈ గ్రహస్థితి ఆకాశంలో ఏర్పడింది. ఈ విషయాన్ని సుస్పష్టంగా శంకర విజయం మనకు తెలియజేస్తోంది. ఇంకా మనకి శృంగేరిలో మనకు లభించేటటువంటి గ్రంథాలలో మహాతపస్వి శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖర భారతి మహాస్వామి వారి జీవిత చరిత్ర అనే ఈ గ్రంథంలో స్వామివారికి సంబంధించినటువంటి ఆ పీఠానికి సంబంధించినటువంటి గురు పరంపరతో కూడినటువంటి సమస్తమైన విషయాలు, కాలాలు అన్నీ సుస్పష్టంగా ఉన్నాయి. ఇది ఒకటి. తర్వాత అసలు శంకరాచార్య స్వామి వారు ఏ ఊర్లో పుట్టారు ఎవరికి తెలియదు. ఏ ఊర్లో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఆ వారి యొక్క జన్మస్థలం ఏంటి, స్వామివారు యోగ దీక్షలో ఉండి కనుక్కొని చెప్పినటువంటి శృంగేరి జగద్గురులు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారి యొక్క దివ్య చరితము అనే గ్రంథంలో వారు ఆవిర్భవించిన జన్మస్థలము, వారి అమ్మగారు నదికి వెళ్ళటము, అక్కడి నుంచి ఆ నదిని ప్రార్థించినప్పుడు ఆ నది రాగా అక్కడున్నటువంటి కృష్ణ మందిరం నదిలో మునిగిపోతే మళ్ళీ స్వామివారు ఆ విగ్రహాన్ని తీసి ప్రతిష్ఠించడము, ఈ విషయాలన్నీ కూడా ఈ స్వామివారు యోగ తపస్సు శక్తి చేత అక్కడున్నటువంటి విషయాలని కనుక్కొని వీటిల్లో రాశారు. ఇది చాలా గొప్ప గ్రంథము. దీంట్లో సమస్తమైన సమాచారము మనకి సులభంగా తేలికగా అందరూ చదువుకునేట్టుగా ఉన్నదండి. ఇంకా దీనికి మించి శృంగేరి పండితులైనటువంటి బ్రహ్మ విద్యాలంకార ముదుగొండ వెంకటరామశాస్త్రి గారు వారు రాసినటువంటి పీఠిక, అంటే శంకర విజయానికి పీఠిక, పీఠికే వంద పేజీలు ఉంది. దీంట్లో వారు అనేక గ్రంథాలని పరిశీలన చేసి, కొద్దిగా ఒక్క నిమిషం, అనేక గ్రంథాలు, అసలు శంకర విజయాలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, దీంట్లో ఉన్నాయి లిస్ట్ అంతా. నేను వారి అబ్బాయి గారు ముదుగొండ శంకర శర్మ గారి దగ్గరికి వెళ్ళి, మన దర్శనం శర్మ గారు వారితో ఒక సుదీర్ఘమైనటువంటి ఇంటర్వ్యూ తీసుకుంటే దాంట్లో చూపించారు ఈ బుక్కు. నేను వారి నెంబర్ అడిగి వారి దగ్గరికి వెళ్ళి, బంగారే శర్మ గారి దగ్గర కూడా నెంబర్ తీసుకొని మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళి సంప్రదిస్తే వారు ఇచ్చారు, నాయన ఈ గ్రంథం చదువు, నేను నీకు రాసిస్తున్నానని ఇచ్చారు. చదివి మళ్ళీ ఫోన్ చేయమన్నారు. మొత్తం చదివి ఫోన్ చేశా. ఎన్ని శంకర విజయాలు ఉన్నాయి, ఏ విషయం ఏం చెబుతోంది, ఏ కాలము ఎక్కడున్నది, ఏ ఏ విధాలుగా శంకరాచార్య స్వామి వారి యొక్క చరిత్రని దీంట్లో చెప్పారు. ఆ గ్రంథాలన్నీ వారు చూపించారు వారి ర్యాకులో. పద్దెనిమిది వందల శతాబ్దము నుండి సంస్కృతంలో, తెలుగులో, హిందీలో ఉన్నవన్నీ కూడా వారు వరుసగా చూపించారు. ఎలా ఎలా జరిగిందనేది దీంట్లో ఉన్నది. ఈ దీని ప్రకారంగా వారు సంక్షిప్తంగా, ఎందుకంటే ఇంకా చాలామంది పెద్దలు మాట్లాడాలి కాబట్టి సంక్షిప్తంగా చెబుతున్నాను. అసలైతే చాలా దీంట్లో ఉన్న విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ ఈ గ్రంథం మనకు లభిస్తుంది. ఈ గ్రంథంలో ఎంతో పరిశోధన, ఎంత పరిశోధన అంటే మామూలు కాదు. శివరహస్యం దగ్గర నుంచి మొదలుపెట్టారు. ప్రాచీన వ్యాసాచల ప్రాచీన శంకర విజయాన్ని మొదలు పెడతారు మొదటి శ్లోకం అక్కడి నుంచి మొదలుపెట్టి. అంతేకాకుండా ఆయన ఏం చెప్పారంటే, అసలు నీ దగ్గర తెలుగులో లభిస్తున్న మన గురువుగారి దగ్గర ఉన్నటువంటి గ్రంథాలన్నీ నువ్వు ఆ మఠంలో ఉన్నటువంటివన్నీ లభిస్తున్నవన్నీ కొనుక్కొని చదివి మళ్ళీ రా అన్నారు. మళ్ళీ చదివి వెళ్ళాను వారి దగ్గరికి. అల్లా చదివానండి, దీంట్లో నీకే ఇప్పుడు చెప్పు నువ్వు, ఈ సిద్ధాంతరీత్యా ఈ గ్రహచక్రము ఎప్పటికి సరిపోతుంది, ఏం చెప్పాలండి? వారు పరకాయ ప్రవేశం చేశారు. జాతక రీత్యా నువ్వు జాతకంలో పరకాయ ప్రవేశ స్థితి కూడా నిరూపించాలి. వారి జీవితంలో జరిగినటువంటి విషయాలని తెలుసుకోవాలి. అప్పుడు నేను కలిసి మా అబ్బాయిని తీసుకొని కాలడి వెళ్ళా.
అక్కడికి వెళ్ళి కూర్చొని అక్కడున్న లైబ్రరీలు అవన్నీ తిరిగి అక్కడుందా చూస్తే అక్కడ ఒక శాసనం వేసింది, ఎప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగింది అవన్నీ రాసుకున్నా. ఓహో ఇదా, ఈ విధంగా మనం రీసెర్చ్ చేయాలి. వారు ఎప్పుడు కనకధారాస్తవం చేస్తే అక్కడ సువర్ణధార కురిసింది, ఎప్పుడు ఏం జరిగింది, వారి వారి యొక్క జీవితంలో జరిగిన ప్రధాన ఘట్టాలు ఒక పది తీసుకున్నా. వాటన్నిటినీ సమన్వయం చేస్తే ఎట్లా చేశాను రీసెర్చ్, మొత్తం ఎంత ఎంతైతే మనకు కనపడుతుందో అన్నిటికీ చేయాలి. చేసినప్పుడు వారి యొక్క తల్లిగారి యొక్క విషయాలు తెలియాలి. తర్వాత పుట్టిన వెంటనే తండ్రి గారి యొక్క మూడో సంవత్సరంలో పితృవియోగం సరిపోవాలి. ఇంత చూస్తే వారు జగద్విఖ్యాతమైనటువంటి సార్వభౌమ చక్రవర్తి కావాలి. ఇదెంత బాగుందయ్యా అంటే ఆయన బ్రహ్మచారిగా ఆయన మళ్ళీ ఈ సన్యాసాశ్రమం స్వీకరించాలి. ఇవన్నీ సాధ్యమవుతాయా? అవన్నీ సాధ్యమయ్యేట్టుగా వారిచ్చిన గ్రంథం నాకు చాలా ఉపయోగపడింది. ఏదైతే మన శృంగేరి శారదాపీఠం గురువుగారులు జగద్గురుదేవులు మనకి బోధించి చెప్పి సుసంపన్నంగా వారు వారి యొక్క గురు పరంపరని తీసుకొస్తున్నారో, ఇప్పుడున్నటువంటి స్వర్ణోత్సవాల్లో ఉన్నటువంటి ఈ భారతీ తీర్థస్వామి వారు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో శృంగేరి సావనీర్ అని ఒక పెద్ద పుస్తకం వేశారు. దాంట్లో నూట నలభై ఐదు పేజీలు, అది శృంగేరిలో ఉన్నది, ఇంకా మనకి నెట్లో కూడా లభిస్తోంది. దాంట్లో రాష్ట్రపతి గారి దగ్గర నుంచి, నెహ్రూ గారి దగ్గర నుంచి, ఇంకా వేద పండితులు, శాస్త్ర పండితులు, ధర్మ పండితులు, ఇంకా ఎవరెవరైతే శృంగేరికి సంబంధించినటువంటి విద్వన్మూర్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి తీర్మానం చేసినటువంటి తీర్మానాలు, కాలాలు సుస్పష్టంగా ఉన్నాయి. అవన్నీ కూడా లాస్ట్ ఇయర్ మన బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారి ఆధ్వర్యంలో జరిగిన శంకర జయంతి ఉత్సవాలలో సుదీర్ఘంగా ఆ జాతక విశ్లేషణ అంతా కూడా మకరం పట్టింది కూడా చూపించాలి జాతకంలో. నేను మీ దగ్గర ఇక్కడ మాట్లాడి తప్పుకొని వెళ్ళొచ్చు. జ్యోతిష్ శాస్త్రంలో ఒక మాట చెబితే ఆ ఆ జాతకంలో అది ఆ ముసలి పట్టినటువంటి మకర స్థానం, మకరం అంటే ఏంటంటే మకర రాశి, అక్కడ షష్ఠాధిపతి అయిన కుజుడు కూర్చొని ఉచ్చులో ఉన్నప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు ఆయన పట్టడం చేయటం అన్నీ ప్రతి అంశము కూడా బృహత్పరాశర హోరాశాస్త్ర గ్రంథాన్ని, బృహజ్జాతకాన్ని తీసుకొని పరిశీలన చేశాను. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే శంకరాచార్య స్వామి వారి యొక్క కాలం గురించి శృంగేరి వెళ్ళండి, స్వామివారిని ప్రార్థించండి. మొదటిసారిగా బంగారయ్య శర్మ గారు తీసుకెళ్ళినప్పుడు ఒక వెయ్యి పుస్తకాలు అక్కడ ఉన్నాయి. ఆ ఆ స్వామివారికి సంబంధించిన మఠానికి సంబంధించినటువంటి తాళపత్రాల కింద దూరం నుంచి చూడండి అన్నారు.
అలాగే స్వామివారి చరిత్ర, ఏ ఏ యొక్క గురువుగారు తర్వాత గురువుగారు ఎలా వచ్చారు ఏంటి ఉన్నది. తర్వాత మొన్న ఈ మధ్య వెళితే అక్కడ పెద్ద బోర్డు వేసి పెట్టారు, ఎప్పుడు ఎవరి కాలం ఎప్పుడు ఏంటి ఏ విధంగా అని. కాబట్టి అక్కడ అనంతమైనటువంటి విజ్ఞానం ఉంది, భాండాగారం ఉంది. ఆయన కరుణాపాత్రం స్వామివారు, జ్ఞానదేవులు. భారతీతీర్థ స్వామివారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేసి, గురువుగారు నాకు ఈ విషయాలు తెలుసుకోవాలి, నాకు చెప్పండి, నేను వీటి గురించి ఎలా తెలుసుకోవాలని అడగాలి. ముందు మనం ఎలా తెలుసుకోవాలి అసలు? తెలుసుకోవాలి, తెలిస్తే నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్పా లగ్నే సుతే శిశువే కుమారం అని చెప్పాను. శుభయుతే, శుభయుతే అంటే ఏంటో తెలుసా? శుభవీక్షితే చ అంటే ఏంటో తెలుసా? అంటే ఆ శుభ శుభవీక్షితే చ అనే దగ్గర అక్కడ జ్యోతిష్ శాస్త్రంలో అనంతమైన రహస్యం ఉంది. అక్కడ శుభవీక్షితే చ అంటే లగ్నాత్తు పంచమ నవమాధిపతుల యొక్క వీక్షణం కూడా శుభవీక్షణం. జ్యోతిష్ శాస్త్రంలో అనేక రహస్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి, వేదం చదవాలి. గురువుగారిని ప్రశ్నించేటప్పుడు మన సంస్కారం ఏంటి, అసలు మనం సంధ్యావందనం చేస్తున్నామా, మనకు మంత్రాధికారం ఉందా, వేదం వచ్చా, శాస్త్రం వచ్చా, ధర్మం వచ్చా? ఇప్పుడు ఆ దోర్బల వారు ఉన్నారు, వారి ముందు మనం మాట్లాడగలమా? ఇందాక వారు సంస్కృతంలో మాట్లాడారు, వారు మాట్లాడింది మనకు అర్థమవుతోందా? అలాగే అధ్యక్షుల వారు ఉన్నారు, ముగిస్తున్నా, వారు మాట్లాడింది మనకు అర్థమవుతుందా? కాబట్టి గురువుగారిని అడిగే విధానం ఉన్నది. గురువుగారిని ప్రార్థిస్తే వారు నేను చెప్పిన దానికి లక్ష రెట్ల సమాచారము శిష్య వాత్సల్యంతో వెళ్ళిన వాళ్ళకల్లా ఇస్తారు. నేను వెళ్ళి ఒక్క మాట అన్నందుకే ఆయన లైబ్రరీలోకి తీసుకెళ్ళి నాలుగు గంటలు కూర్చోబెట్టి నీకు కావలసిందంతా రాసుకో అంటే కొన్ని పుస్తకాలు కూడా నాకు వాళ్ళు మళ్ళీ జిరాక్స్లు తీసి పంపిస్తే, ఇంత శోధన చేస్తే తేలింది ఏమిటయ్యా అంటే, శంకర విజయంలో ఒకసారి చెప్పారు విశ్వనాథ గోపాలకృష్ణ గారు వీరి యొక్క ఉపన్యాసంలో శంకర విజయంలో వారు శంకర విజయాన్ని మొత్తం చెబుతూ చెప్పారు, ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క వేదమంత్రంతో సమానము, ఒక్కొక్క శ్లోకము అర్థం కావడం గంభీరం, భావము అర్థము పదము అక్కడున్నటువంటి ఆ సబ్జెక్టు అన్నీ కూడా చాలా గొప్పవి, గంభీరమైనవి. వాటిని అర్థం చేసుకోవటం చాలా కష్టము. నేను వెళ్ళి వారిని అడిగా, అయ్యా ఇలా ఉన్నది, ఇక్కడ రెండుసార్లు చకారం ప్రయోగం చేశారు, సూర్యే కుజే రవిసుతే చ గురువు చ కేంద్రే అన్నారు, ఎలా అన్వయం చేయాలి? ఈ చకారాన్ని పరస్పరంగా అన్వయం చేసుకొని ఒక ఒక నాలుగు గ్రహ నాలుగు గ్రహాల మధ్యలో కేంద్రం ఉన్నది అనే విషయాన్ని మీరు తెలుసుకుంటే మీకు తెలుస్తుంది అని చెప్పారు. ఆ విధంగా నేను దాన్ని తెలుసుకొని సాధన చేసి దగ్గర దగ్గరగా చాలామంది ఇవాళ కూడా నేను బయలుదేరుతూ ఇక్కడికి ఒక గొప్ప సాఫ్ట్వేర్ గారు, ఇంజనీర్ గారు వచ్చారు. వారికి చెప్పా, అయ్యా నాకు కొంత డౌట్ ఉంది, ఇంకా ఈ గ్రహస్థితి ఎప్పుడైనా వచ్చిందా, ఇదిగో ఈ కండిషన్స్ పెట్టి మొత్తం ఉన్నదంతా ఇవ్వండి అన్న. ఆయన ఒక పదివేల సంవత్సరాల డేటా పంపించారు నాకు. ఎక్కడా లేదండి, మీరు చెప్పిన దానికే ఇది సరిపోతుంది. ఇది ఎప్పుడైతే నేను చెప్పానో, ఈ గురువుదేవులు చెప్పారో దానికే సరిపోతుంది. అనేక గ్రంథాలున్నాయి. ఎవరికి ఏ సందేహం ఉన్నా మీరు గురువుగారిని ప్రార్థించండి, లేదా గురు శిష్య రేణువులుగా మేము ఉన్నటువంటి ఈ సభలో ఎవరినైనా ప్రార్థించండి. నా దగ్గర దగ్గర దగ్గరగా ఒక నలభై పుస్తకాలు ఉన్నాయి, అన్నీ తేలేను కాబట్టి ఇవే తెచ్చాను నేను. పీడిఎఫ్లు ఉన్నాయి, సావనీర్లు ఉన్నాయి, అనంతమైన విషయం ఉంది. ప్రతిదానికి సిద్ధాంతపరంగా స్వామివారి కాలాన్ని మనం నిర్ధారణ చేయవచ్చు. అయితే నాతో వాదించాలి అంటే కనీసం జ్యోతిష్ శాస్త్రంలో సూర్య సిద్ధాంతంలో మీరు శృంగేరి వచ్చి గణితం వేయగలిగిన సామర్థ్యం ఉంటేనే నాతో మాట్లాడాలి. లేదా చేతులు కట్టుకొని శృంగేరికి వెళ్ళి గురువుగారు మాకు చెప్పండి ఇది నిజమేనా అంటే అక్కడ అనంతమైన గ్రంథాలు ఉంది, గ్రంథాలయం ఉంది. వారి వారు ఆజ్ఞాపిస్తే మీ అందరికీ కూడా నేను చాలా సుస్పష్టంగా వారి యొక్క జాతక విశేషాలు ఇవన్నీ కూడా చెబుతాను. ఎలా జరిగిందనేది ఆల్రెడీ వారి దగ్గర ఉన్నది కాబట్టి ఇది ఇవి ఈ గ్రంథాలు ప్రధానంగా దీంట్లో బ్రహ్మ విద్యాలంకార ముదిగొండ వెంకటరామ శాస్త్రి గారు రాసినటువంటి గ్రంథం ఇది. వారు చిట్ట చివరిగా ఏం చెప్పారంటే శృంగేరి గురుదేవులు చెప్పినదే ప్రమాణము. ఎందుకంటే అనేక విషయాలని విద్యారణ్య స్వామి వారు శోధించి పరిశీలించి రాశారు. ఇదే శ్లోకం మీకు మరొకసారి మనవి చేస్తున్నా, మన్నించాలి. ఇతర శంకర విజయాల్లో కూడా ఈ శ్లోకము ఉన్నది. ఈ శ్లోకము ఉన్నప్పుడు కాలాన్ని మీరు ఎలా మారుస్తారు? మా దగ్గరకు వస్తే మేము పట్టుకుంటాం. ఆస్ట్రలాజికల్గా, ఆస్ట్రనామికల్గా, ఆస్ట్రనామికల్ ఎవిడెన్స్ ఉన్నది అంటే దాన్ని మనము తప్పించుకోవడానికి వీలు లేదు. కాబట్టి ఇది విషయము. ఆవేశం లేకుండా ఎవరైనా సరే దీని మీద వాద ప్రతివాదాలు చేయకుండా ఎవరికైనా సందేహాలుంటే స్వామివారి దగ్గరికి వెళ్ళండి, ముందు క్షమించమని అడగండి, వారిని ఆశ్రయించండి. శారదాంబ యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన మీద పడితే, నేను చాలా అల్పుణ్ణి, సామాన్యుణ్ణి. దర్శనం శర్మ గారు అలాగే ఇతపూర్వం బంగారయ్య శర్మ గారు నన్ను గురుదేవులకి పరిచయం చేసినప్పుడు గురువుగారి యొక్క అనుగ్రహాన్ని నేను పొందినప్పుడు నాకు అసలేమీ అర్థం కాలే. కానీ ఈ రోజున చూస్తే ఈ గురుదేవుల యొక్క కృపా కటాక్ష వీక్షణాల వల్లే నేను మాట్లాడగలుగుతున్నాను, కానీ నాకు ఎటువంటి దీంట్లో ఇది లేదు. స్వామివారే ఆయన ఆశీర్వచనమే మాట్లాడిస్తోంది. ఇక్కడ ఎవరు మాట్లాడినా వారి ఆశీర్వచనం మాట్లాడిస్తోంది, వారి అనుగ్రహం మాట్లాడిస్తోంది. గురువుల్ని మనం గౌరవించాలి, కాపాడాలి. ఏ విషయాలు కావాలన్నా కూడా అడిగి తెలుసుకోండి. మీరు, నేను ఒకటే చెబుతున్నాను, మీరు అక్కడ కూర్చోండి, మీ జాతకం నాకు ఇవ్వండి, మీరేంటో లైవ్లో చెప్తా. అది గురుదేవుల యొక్క అనుగ్రహం. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులవుదాము. నాలుగు గ్రహాలు ఉచ్చులో ఉన్నాయి. ఒక ఆయన అన్నారు ఒక గ్రంథంలో ఐదు గ్రహాలు ఉచ్చులో ఉన్నాయండి అన్నారు. ఐదు గ్రహాలు ఎట్లా ఉంటాయ్యా? సిద్ధాంతం వచ్చా నీకు? అది వైశాఖ మాసం కావాలి, పంచమి కావాలి. ఐదో గ్రహం అంటే శుక్రుని తీసుకురావాలి. ఆ శుక్రుని తీసు తీసుకొచ్చి ఉచ్చులో పెడితేనేమో అది చైత్రమాసం అవుతుంది, వైశాఖం రాదు. పోనీ బుధుడిని తీసుకొచ్చి పెడదామంటేనేమో సూర్యుడు ఉచ్చులో ఉండడు, శ్రావణ మాసం వస్తుంది. కాబట్టి ఒక శ్లోకము వెనక ఉన్నదే ఇంత ఉంటే నేను దీని మీద పది గంటలైనా మాట్లాడగలను. వేరే మాధ్యమాల ద్వారా, మన దర్శన శర్మ గారి ద్వారా, బంగారే శర్మ గారి ద్వారా భవిష్యత్తులో దీని మీద నిరంతరంగా స్వామివారి యొక్క దీన్ని నాలుగు సార్లు పారాయణం చేశానండి. ఈ గ్రంథాన్ని నాలుగు సార్లు పారాయణం చేశా. దీంట్లో ఏముందో మొత్తం చెప్పగలను. మొత్తం పదహారు అధ్యాయాలు అన్ని శంకర విజయాల్లో ఉన్నటువంటి సారం అంతా కూడా ఈ శృంగేరి మఠం ద్వారా లభిస్తున్న శంకర విజయంలో మనకు లభిస్తుంది. ముందు శంకర విజయాన్ని చదవండి, మీకు ఎయిటీ పర్సెంట్ అయిపోతుంది. తర్వాత ఏమైనా ఉంటే ఇక్కడున్న పెద్దలతో మాట్లాడండి. శంకర విజయం చదవకుండా, ఇందులో ఉన్నటువంటి ధర్మాలు తెలుసుకోకుండా మనం మాట్లాడటం వల్ల మన అజ్ఞానాన్ని మనం బయట వేసుకుంటాం. అలాగే వేదం చదవకుండా, శాస్త్రం చదవకుండా, ధర్మం తెలియకుండా మనం మాట్లాడటం వల్ల చాలా గురుద్రోహం చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ విషయాలని, ఈ కాల విషయాలని ఇది శృంగేరి పీఠం వారు చెప్పిన విధంగానే ఉన్నదని మరొకసారి చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ స్వస్తి, నమస్కారం.